అన్నదాత సుఖీభావా కార్యక్రమం ప్రారంభోత్సవానికి పురస్కరించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆగస్టు రెండవ తేదీ దర్శి మండలం తూర్పు విరాయిపాలెం గ్రామానికి చేస్తున్న నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు సమన్వయం పనిచేసి ముఖ్యమంత్రి గారి పర్యటన విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమిమ్ అసార్య పేర్కొన్నారు ముందుగా రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి డాక్టర్ డోల బాల వీరదేవి స్వామి జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అనసారితో కలిసి తూర్పు వీరాయపాలెంలో ప్రకటించి బహిరంగ సభ ఎలిఫాట్ కోసం స్థలం పరిశీలించి అధికారులకు ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లపై తగు సూచనలు ఆదేశాలు ఇచ్చారు గురువారం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అనసారి జాయింట్ కలెక్టర్ శ్రీ ఆర్ గోపాలకృష్ణతో కలిసి దర్శనలోని సహసద కార్యాలయంలో జిల్లా అధికారులతో సమావేశమై ముఖ్యమంత్రి పర్యటన ముందస్తు ఏర్పాటుపై దిశానిర్దేశం చేశారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అన్నదాత సుఖీబాబా రాష్ట్ర స్థాయి కార్యక్రమం దర్శి మండలం తూర్పు వీరాయపాలెం గ్రామంలో జరుగుతున్నందున్న సదరు కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి కేటాయించిన విధులను తూచ తప్పకుండా పాటిస్తూ అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం చేయాలని అధికారులకు ఆదేశించారు ఈ సమావేశంలో ఒంగోలు కనిగిరి ఆర్డీఓలు లక్ష్మీప్రసన్న కేశవవర్ధన్ రెడ్డి వ్యవసాయ శాఖ అధికారి శ్రీనివాసరావు పశు శాఖ జేడి శ్రీ రవికుమార్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వరరావు వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు

మీరు చేసుకోండి కోఆర్డినెట్ చేసుకోవాలి కొండలు ఓవరాల్ ఇన్చార్జ్ ఫర్ అరేంజ్మెంట్ ఆఫ్ స్నాక్స్ తర్వాత ప్రిపరేషన్ ఆఫ్ బ్యారికేడింగ్ అండ్ హెలిపాడ్ ఎస్ఈంబి ఏదైతే అనేది ఒకటి ఉంటది సార్ అక్కడికి వెళ్ళి ఫీల్డ్కే వెళ్ళి అక్కడ ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు అప్పుడు వాళ్ళతో ఉంటారు ఇంకా డ్రోన్ స్ప్రేయింగ్ ఉంటుంది సో అప్పుడు ఉంటారు సో ఆ టైంలో ఎక్కువ మంది వాళ్ళ దగ్గరకి రాకుండా చూసుకోవాలి సో దట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ బికాస్ అప్పుడు ఆ ఏరియాలో మీరు పాత డిస్ట్రిక్ట్లో ఇప్పుడు ఈస్ట్ గోదావరిలో చేస్తే ఉన్నారు అదేవిధంగా సత్యసాయి పాత డిస్ట్రిక్ట్ వీడియో ఒక్కసారి చూడండి అక్కడికి వెళ్ళి ఇంట్రాక్ట్ చేసినప్పుడు మరీ ఎక్కువ మంది వచ్చి వెనక ఇది చేయడం కృషి చేయడం అలాంటిది ఉండకూడదు దట్ ఏరియా షుడ్ బీ ఫ్రీగా ఉండాలి అక్కడ ముఖ్యంగా ఉన్నవారు సీన్ సీన్లో ఉన్నవారు ఓన్లీ దట్ ఫార్మర్స్ ఉంటారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉంటారు అంతే సో అలా అక్కడ ఇన్షూర్ చేసుకోవాలి దట్ ఈస్ ఇంపార్టెంట్ సో ఈసారి అక్కడ మనకి ఏదైతే విలేజ్లో ఉన్నవారో ఫార్మర్స్ బెనిఫిషరీస్ వారే వస్తారు సో ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ ఉంటారు బట్ దీనికి కు ఎంఏఓ తాలూర్ అంటే పీడిడిఆర్టీ సో అందరూ కూడా ఫార్మర్స్ ప్లస్ ఈ స్కీమ్ యొక్క బెనిఫిషరీసే అక్కడ ఉంటారు సో జస్ట్ దట్ పీటీ గారు మీరు ఓవర్సీ చేసుకుంటారు సో టైంలో వారిని అక్కడికి తీసుకురావడానికి వెన్యూ దగ్గర డిసిప్లిన్గా వారిని దానికి మీ మెంబర్స్ని కొద్దిగా పెట్టి ఎన్షూర్ చేసుకోవాలి దెన్ వెలు అండ్ స్టేజ్ ఇన్ ఇన్ఛార్జ్ ఎఫ్ఎస్ఓల్ తహసీల్దార్ దర్శి తహసీల్దార్ తాలూ ఇప్పుడు స్టేజ్ డిజైనింగ్ అవి అన్నీ కూడా స్టేట్ నుంచి వచ్చిన ప్రోగ్రామ్ టీమ్ ఉంటారు సో దే వుడ్ బి టేకింగ్ కేర్ ఆఫ్ ఇట్ సో ఇక్కడ ఉన్న ఎఫ్ఎస్ఓ అదేవిధంగా ఇద్దరు తహసీల్దార్ కూడా వాళ్ళకు లాజిస్టిక్ సపోర్ట్స్ అనేది మీరు ఇవ్వాలి ఆడిఓ కనిగిరి తహసీల్దార్ జరగమల్లి తహసీల్దార్ గమకుండా సో విఐపి లిస్ట్ తయారు చేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఇవ్వడం ఇన్ కోఆర్డినేషన్ విత్ ఎఫ్ఎస్ఓల్ అదేవిధంగా అజెండా కాపీస్ అజెండా నోట్స్ డయాస్ మీద తయారు చేసి పెట్టుకోవడం సో దీంట్లో కూడా రిక్వెస్ట్ పోలీస్ నుంచి వీటి హెలిప్యాడ్ లో కావచ్చు ప్రోగ్రామ్ వెడ్యూల్ దగ్గర కూడా స్టేజ్ దగ్గరకి రాకూడదు అదే విధంగా హెలిపాడ్ ఎవరైతే లిస్ట్ తయారు చేస్తామో అలౌడ్ టు ఎంటర్ దెన్ మనకు ఇప్పుడు బెనిఫిషరీస్ సో దీంట్లో సీఎం తో ఇంట్రాక్షన్ కు ఈ ప్రోగ్రామ్ అన్నదాత సుఖీభవ కాబట్టి ఫార్మర్స్ ఏ ఉంటారు దాంట్లో కూడా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫార్మర్స్ యంగ్ ఆంటర్ప్రీనర్స్ ఉంటారు ఎడ్యుకేటెడ్ ఇప్పుడు ఫార్మింగ్లో ఉన్నవారు అలాంటి కేటగిరీస్ ఉన్నాయి సో ఆల్రెడీ కన్సర్న్ జేడి అనిమల్ హస్బెండరీ జేడి అగ్రికల్చర్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నాము సో వారిని కొద్దిగా మీరు సెలెక్ట్ చేయండి దెన్ అక్కడికి వస్తున్న వారికి అందరికీ కూడా లంచ్ అరేంజ్ చేస్తాము సో దానికి డిఎం సివిల్ సప్లైస్ డిఎస్ ఒంగోల్ మున్సిపల్ కమిషనర్ దర్శి సో వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ లంచ్ డ్రింకింగ్ వాటర్ ఇవి అన్నీ కూడా అరేంజ్మెంట్ చేస్తారు